Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Gundeninda Gudigantalu. Gundeninda Gudigantalu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్లో హీరోకి తమ్ముడు క్యారెక్టర్లు రవి నటిస్తున్నారు. Ravi real name Bobby. Ravi ఇంతకు ముందు కొన్ని సీరియల్స్లో నటించి మంచి పేరును, గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే రీసెంట్గా gundeninda gudigantalu serial hero Ravi padamati sandhyaragam సీరియల్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఈ సీరియల్లో ఆద్యకి జోడీగా హీరోగా ఎంట్రీ ఇస్తున్నారు. అయితే ముందు ముందు రాబోయే ఎపిసోడ్లో రవికి ఆద్యకు మధ్య సీన్స్ రాబోతున్నాయని తెలుస్తుంది. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా లేటెస్ట్ ఎపిసోడ్స్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. మీరు కూడా రవి ఎంట్రీపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.